ଛି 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 ରେ ନୁନି ଛି, ଛି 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 ରେ ନୁନି ଛି ରେ ଛି ରେ ଛି, ଛି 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 ରେ ନୁନି ଛି, ଛି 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 ରେ ନୁନି ଛି ରେ ଛି ରେ ଛି। ସର୍ତେ ଦିନର ସାଙ୍ଗ ହେବା କାଜେ ଫାଜଲ ନେଇ ରେ।
ఓ సరే, ఏడున్నావురా? అదే. కనపడతా గురక సౌండ్ వినపడుతుంది. ఎక్కడెక్కడ పడేస్తే ఇది ఈడ పడేసిన ఇది పైసా పరకత్తాయి రాయా. లాభం చేస్తానవా, నష్టం చేస్తున్నావా? నీకు నిద్రే లోకమారా? నీకు నిద్రే లోకమారా? లేసిందా? నీకు నిద్రే లోకం కావాలి, మరి పని పాట ఎట్ట పోవాలి అని తెలియదా? సరే. ఏ? ఏ? ఇది పని పాట చేస్తారా?
ఇప్పుడే ఇట్లా పండుకున్నా.
మరి ఇప్పుడే పండుకుంటే ఎట్లా పని?
ఇక ఇప్పుడు చేస్తాను, ఇక చేస్తా.
ఎప్పుడు ఏమవుతాయి నీకు? పొద్దున కొట్టి వస్తాయా?
కూలికి బాగా కట్టిస్తానని పోయి చేయి చేయి అంటాడు. కూలికి బాగా కట్టిస్తానని పోయి చేయి చేయి అంటాడు.
అదే ఎన్ని కోసినావురా?
ఇవన్నీ పోసినా నేను కాదా అనే?
ఇవన్నీ కోసినా నీయేనా?
ఆ.
నమ్ముడు ఎట్లా నేను?
నీ చూస్తే కనపడతలేరా?
అన్ని కనపడితే నిన్న మొన్న ఇంకెవరన్నా నచ్చిపోయవచ్చు.
లేదు, లేదు, నేను ఒక్కనే.
అంతే ఒక్కనేనా?
ఆ, నీ చూసుకుంటా కానీ, చూసుకుంటా కానీ, ఇక నువ్వు సప్పుడే పోయిగా, ఇక నువ్వు సప్పుడే పోయిగా. నేను అన్ని చేసినాక చేస్తాక పో.
సలాక్ లేని ఇదంతా గిట్ల పడేసినావు.
అరే పడకుండా ఉంటే ఆడే ఏం పని చేస్తాను? అవి అట్టనే ఉంటాయి, ఆడ పక్క గుంజి పెట్టినట్టు.
ఏమో రా, ఇక నీ ఇష్టం, ఏం చేస్తావో చేసుకో ఇక. మరి కస్టమర్తో మాట ఎత్తా మాత్రం నిన్నే వంగ పెడతా. కస్టమర్తో మాట ఎత్తా మాత్రం నిన్నే వంగ పెడతా.
సరేపో, సరేపో. ఇచ్చినట్టు నన్ను ఇట్లా అంటాడు. సరేపో.
ఆడ పడేసినావు. ఇక పనికి రానట్ట ఏం కథ ఇది? నీ దగ్గర పెట్టుకోవాలి, అందుబాటులో పెట్టుకోవాలి. ఆ?
పైపుతో చక్కగా నీళ్ళు పడతానవా లేకపోతే ఉత్తగానే పడేస్తానవా?
నా పని నేను చేసుకుంటానా, అన్ని చేసుకుంటానా? నీకే నమ్మకం లేదా?
సరే ఇక నేను పోతానా? ఇక మరి నీ ఇష్టం ఇక. నా పని మొత్తం అయిపోవాలి. ఆ?
ఈ చెత్త చెత్త ఇవన్నీ నేను చూసుకుంటా కానీ ఇక నువ్వు పోయిగా.
ఆ. సరిగాడు ఎక్కడ పెడతాను, ఎక్కడెక్కడ పడేసిండు. ఆ? ఇది ఏంది, ఏం కథ? ఇటు పారేసిండు, ఆ ఓడ ఓడైపోయింది. ఆ?
పోయిందా? పోతాండా? ఇంత దూరం బా బాగా పని చేయించినట్టు నేను పోయినాకనే నేను పంట ఏం చేస్తాడో చూస్తా ఇక. అమ్మయ్యా. పోయిండు, ఎట్లయితే అట్లా పంట ఇక.